హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో కమ్మగా ఉండే మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఈ మామిడికాయ పచ్చడి కోసం ముఖ్యంగా కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసి ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకొని ఇలా మధ్యలోకి తుంచుకున్నటువంటి 15 వరకు మనం కారంకి తగినట్టు ఎండుమిరపకాయల్ని తీసుకోవాలండి. ఎండుమిరపకాయల్ని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతుల్ని కూడా మనం వేసుకోవాలి. ఈ మెంతులు ధనియాలన్నింటినీ మరొకసారి బాగా కలుపుకొని ఎండుమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు చల్లార్చుకున్న తర్వాత ఎండుమిరపకాయ మిశ్రమంని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని మనం మిక్సీకి పట్టుకోవాలండి. ఇలా బరకగా ఉండేలా మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్నటువంటి పచ్చి మామిడికాయ ముక్కల్ని ఒక కప్ తీసుకున్నాం కదండి, దాంట్లో సగం ముక్కల్ని మనం ఈ ఎండుమిరపకాయల మిక్చర్లోకి యాడ్ చేసుకోవాలి. సగం ముక్కలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పుని కూడా మనం యాడ్ చేసుకొని మూత పెట్టి కొంచెం మెత్తగా మనం పేస్ట్ చేసుకోవాలి. ఇలా పచ్చడి మనకి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన సగం మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇప్పుడు బరకగా మనం మామిడికాయ ముక్కలు నోటికి తగులుతూ ఉండేలా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకోకూడదండి. మామిడికాయ ముక్కలు అనేది మనకి నోటికి తగులుతూ ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని తిరగమాత పెట్టుకోవటం కోసం ప్యాన్ హీట్ చేసుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్రష్ చేసుకున్నటువంటి 7 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతుల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ పోపంతటిని ఒకసారి మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పోపు మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మామిడికాయ పచ్చడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అవసరమైతే మనం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చడి అనేది మనకి కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కోసం కొంచెం ఇంగువని కూడా మనం పైనుంచి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇంగు వేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు చల్లార్చుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్ కోసం మనం ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద ఉల్లిపాయని కూడా తీసుకొని మనం బాగా కలుపుకొని వేరొక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. రాగి సంగటి అలాగే రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి వేసుకొని తింటే. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.